ప్రార్థన చేసుకుని ప్రభు శరీరంలో రక్తంలో పాలిభాగస్తులు. ప్రార్థన పూర్వం ప్రార్థన చేసుకుని మనం శరీరంలో రక్తంలో పాలిభాగస్తులు అవుదాం. పస్కా అనే పశువు మన కొరకు వధించబడినాడు. ఆయన యందు విశ్వాసం ఉంది పరిశుద్ధపరచబడి వాక్యాన్ని విని అనుసరిస్తున్న వారందరూ ప్రతిష్ఠించబడిన వాళ్ళు. ఇటువారు పరిశుద్ధ రక్తములో శరీరములో పాలిభాగస్తులగుటకు యోగ్యులు. పరీక్షించుకుందాం. అయోగ్యంగా ఎవరు చేయవేయొద్దు. పరీక్ష చేసుకుని ప్రభు బల్లలో శరీరమును చేయవేద్దాం. 10 నిమిషాలలో మనం ఈ ప్రభు బల్లను ముగించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా నాయన, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ శరీరములో నీ రక్తములో పాలిభాగస్తులు అవ్వడానికి మీరు ఇచ్చిన యోగ్యత అర్హతను బట్టి స్తోత్రాలు నాయనా. మా బలహీనతలను బట్టి క్షమించండి, మా పాపాలను బట్టి క్షమించండి, మా అపరాధాలను బట్టి క్షమించండి, మా ప్రతిష్ఠిత లేని మా బ్రతుకులను బట్టి క్షమించండి నాయన. పరిశుద్ధతను కోల్పోతున్నా, పవిత్రతను పోగొట్టుకుంటున్నా, వాక్యాన్ని విని అనుసరణలోకి తీసుకొచ్చే బ్రతుకు నాలో లేదు నాయన. క్షమించండి ప్రభు, మన్నించండి. నాలో ఉన్న బలహీనతలు, లోపాలు, తప్పిదాలను బట్టి క్షమించండి. మా అందరిలో ఉన్న బలహీనతలు, లోపాలను బట్టి క్షమించండి. నీ శరీరంలో నీ రక్తములో మేము పాలిభాగస్తులు అవడానికి కృపనివ్వమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమెన్. పరిశుద్ధ గ్రంథమైన లేఖనములో మత్తయి సువార్త 36వ అధ్యాయములో ఒక శ్రేష్టమైన లేఖనము దాచబడి ఉంది. మత్తయి సువార్త 26:26లో వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. నీ కొరకు కలువరి సిలువకు అప్పగించబడిన శరీరం, నీ కొరకు కలువరి సిలువలో నలగగొట్టబడిన శరీరం, నీ కొరకు రక్తపు ముద్దగా మార్చబడిన శరీరం, ఆ పస్కా పశువు వధించబడిన శరీరాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి శరీరంలో మీరు పాలిభాగస్తులు అవ్వాలి. మా తండ్రి, మా ప్రభువా, మా దేవ, మీకు వందనాలయ్యా. మా కొరకు ఆ కలువరి సిలువకు మాకు బదులుగా మా నిమిత్తం ఆ సిలువకు మీరు ఆ శరీరాన్ని అప్పగించుకున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు స్వామి. ఆ శరీరంలో పాలిభాగస్తులే ధన్యత మాకిచ్చినందుకు మీకు వందనాలు నాయనా.
ఈ శరీరములో నీ శరీరమును బట్టి మహిమయు ఘనతయు ప్రభావములు మీకే చెల్లిస్తూ ఆరోపిస్తూ ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ కుడి హస్తాలను ఎత్తి చూపించండి. క్రీస్తు యొక్క శరీరం మీ యొద్దకు తీసుకురాబడుతుంది. మీ కుడి హస్తాలు ఎవరైతే తీర్మానం చేసుకొని మీ కాస్త మీ హస్తాలు పైకెత్తి చూపించాలి. దయచేసి మీరు దాచకండి. రండి గారు. మీ యొద్దకు క్రీస్తు శరీరం వస్తుండగా మీ కుడి హస్తాలు ఎత్తి చూపించండి, పైకెత్తి చూపించండి.
ఆశీర్వదించితివి. అబ్రాహాముగా మార్చితివి. తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామును ఆశీర్వదించితివి. అబ్రాహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విడువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విడువు యేసయ్యా. అలా యాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి.
ఇశ్రాయేలుగా మార్చితివి. అల యాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరు యేసయ్యా. హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలును విడచితివి, పౌలుగా మార్చితివి. హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలును విడచితివి, పౌలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరు
అయ్యగారు, అయ్యగారు, దీన్ని పోసేయండి, నేను ముగిస్తాను.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా,
తినేసి పోసేసేయండి. అది తిని కూర్చొని తినేసి అమ్మను పోసి.
యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
క్రీస్తు శరీరం ఎవరికైనా అందకున్న ఎడల మీ కుడి హస్తాలను ఎత్తి చూపించండి. ప్రార్థన పూర్వకంగా క్రీస్తు శరీరంలో పాలిభాగస్తులం అవుదాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి క్రీస్తు శరీరంలో పాలిభాగస్తులు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ప్రియమైనటువంటి వార్లారా, క్రీస్తు శరీరంలో పాలిభాగస్తులమైన మనము నీ కొరకు నా కొరకు మన పాపాలన్నిటి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువలో కార్చిన రక్తమును బట్టి, ఆ రక్తము ద్వారా మనందరికీ పాప విమోచన కలిగినది కనుక ఆ రక్తమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రక్తంలో పాలిభాగస్తులమవుదాం. మా తండ్రి, మా ప్రభువ, మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా ఎడల మీకున్న ప్రేమను బట్టి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ ఉన్నాను. మా కొరకు మీరు కార్చిన రక్తమునకై వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను స్వామి. ఈ రక్తములో మా పాపాలు, మా దోషాలు, మా అపవిత్రత అంతయు తీసివేశావు. నీకు వందనాలు. ఆ కల్వరి శిలువలో మీ రక్తమంతా కార్చారు, మీకు స్తోత్రాలు ప్రభు. ఆ రక్తమే లేకుండా మా బ్రతుకులు, మా జీవితాలు ఏమవునో. ఆ రక్తమును మా కొరకు కార్చి, ఆ రక్తము ద్వారా మా పాపాలకు విముక్తి విడుదల కలుగు చేసి నీ రక్తంలో పాలుభాగస్తులే కృపించినందుకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తం అందరి కొరకు మీరు అనుగ్రహించినందుకై వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆ రక్తమును బట్టి మహిమ, ఘనత, ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. క్రీస్తు యొక్క రక్తం మన మధ్యకు తీసుకురాబడుతుంది. మన కుడి హస్తాలను ఎత్తి చూపించి క్రీస్తు రక్తంలో పాలిభాగస్తులం అవుదాం. ఇదిగో ఇంకోటి. ఎవరైతే శరీరంలో పాలిభాగస్తులై ఉన్నారో
ప్రతి ఘోర పాపములు కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపములు కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి క్రీస్తు శరీర రక్తములో పాలిభాగస్తులు అవ్వండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ రక్తంలో పాలిభాగస్తులే కృప మీరు మాకు ఇచ్చారు, మీకు స్తోత్రాలు. నీ శరీరంలో పాలిభాగస్తులే కృప మాకు ఇచ్చారు, మీకు స్తోత్రాలు. నీ రక్తంలో నీ శరీరంలో పాలిభాగస్తులమైన మేము నీ రాకడ మా పోకడ జరుగు వరకు నమ్మకమైన సాక్ష్యము కలిగిన వారముగాను మేము నిలిచి నడిచే ప్రతి ప్రాంతంలో నీకు మహిమను తీసుకొచ్చేవారుగాను మేము బ్రతుకుటకు మీరు మా ఎడల కృప చూపించండి. పరిశుద్ధతను వాక్యాన్ని అనుసరించి నడిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి. దేవా, నీ ప్రియులు ఎందరైతే నీ శరీరము నీ రక్తంలో పాలిభాగస్తులయ్యారో వాళ్ళందరికీ నిత్యం మీరు తోడయి.